Hi friends, this is Saira, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను ఒక మంచి weight loss వాటర్ అనొచ్చు, ఇంకా బాడీలో ఉన్న ఓవర్ హీట్ని తగ్గించేసే ఒక సూపర్ డ్రింక్ అని చెప్పొచ్చు, అండ్ ఫ్యాట్ కటర్ డ్రింక్ అనమాట ఇది వచ్చేసి. అలాగే మీ బెల్లీ ఫ్యాట్ని ఫ్లాట్ స్టమక్గా చేసేసి super and wonderful and tasty weight loss డ్రింక్ని ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. సో నేను మళ్ళీ చెప్తున్నాను, weight loss డ్రింక్స్ అనగానే, డీటాక్స్ వాటర్స్ అనగానే, ఫ్యాట్ కటర్ డ్రింక్స్ అనగానే మనకి వన్ ఆర్ టూ అయితే ఉండవండి, మనకి చాలా ఉంటాయి. ఒక్కొక్కళ్ళ ఒంటి తిరిగి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే చాలా బాగా వర్క్ అవుతాయి. ఆ బాడీకి సూట్ అయినప్పుడు మనలో ఫ్యాట్ బర్నింగ్ అనేది డబుల్ ఫాస్ట్తో ఉంటుంది, మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా మీరు weight loss అనేది చాలా ఫాస్ట్గా అవుతారనమాట. తెలిసిన weight loss drinks, weight loss water and also detox waters మొత్తం నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ రోజు తెలుసుకోబోయేది ఏంటంటే, దీనివల్ల మనకి ఒకటి రెండు బెనిఫిట్స్ కాదు, చాలా రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఇది వచ్చేసి weight loss తగ్గాలి అనుకునే వాళ్ళు తాగొచ్చు, అండ్ ఆల్సో హెల్తీగా ఉండాలి, మన హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ weight loss డ్రింక్ తాగొచ్చు. అండ్ ఆల్సో నెక్స్ట్ వచ్చేసి ఇది సమ్మర్ సీజన్ కాబట్టి చాలా హీట్గా ఉంటుంది, మన బాడీలో టెంపరేచర్ అనేది ఎక్కువైపోతుంది, ఓవర్ హీట్ చేసేస్తుంది అనమాట. సో అలాంటి ఓవర్ హీట్ని రెడ్యూస్ చేసేసి మీ బాడీని కూలింగ్ చేసేయడానికి ఈ డ్రింక్ వచ్చేసి చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. సో మరి లేట్ చేయకుండా ఆ డ్రింక్ ఏంటో తెలుసుకుందాం. ఇందులో యాడ్ చేసే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనందరికీ తెలుసు అండ్ చాలా ఇష్టంగా ప్రతిరోజు కూడా స్కిప్ చేయకుండా కరెక్ట్ టైంకి మీరు ఈ డ్రింక్ తాగేంత ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా ఏంటంటే ఇలాంటి weight loss డ్రింక్స్ కానీ డీటాక్స్ వాటర్స్ కానీ తాగడం వల్ల బరువు తగ్గుతాము, ఇంకా చాలా ఈజీగా weight loss అవుతాం అన్నప్పుడు మీరు డైట్ ప్లాన్ ఆపేసి, ఎక్సర్సైజెస్ ఆపేసి ఓన్లీ ఈ వాటర్ తాగేసి మీరు బరువు తగ్గాలి అంటే అది అసాధ్యం అండి. మన డైట్ ప్లాన్లో ఇవి కూడా మనం ఇంక్లూడ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనం మన మనలో ఫ్యాట్ బర్నింగ్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, డబుల్ ఫాస్ట్తో మీరు weight loss అవుతారనమాట. దాని అర్థం అదే. సో మీరేం చేస్తారంటే చెప్పింది చెప్పినట్లు ఫాలో అవ్వాలండి. టూ టైమ్స్ పర్ డేలో టూ టైమ్స్ మీరు ఈ వాటర్ని తీసుకోవాలి అనుకుంటే వాళ్ళు వన్ టైమే తీసుకుంటారు, రిజల్ట్ అయితే ఫాస్ట్గా రావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. సో ఏదైనా సరే మనం ఫాలో అయ్యే దాన్ని బట్టే బేస్ అయి ఉంటుంది రిజల్ట్ కూడా. మీరు కరెక్ట్గా ఫాలో అయితే రిజల్ట్ అనేది ఫాస్ట్గా వస్తుంది, మీరు కానీ సరిగ్గా ఫాలో అవ్వకపోతే అక్కడ రిజల్ట్ కూడా సరిగ్గా ఉండదు. సో కరెక్ట్గా ఫాలో అవ్వండి, కరెక్ట్గా డైట్ చేయండి అండ్ మంచి మంచి ఎక్సర్సైజ్ చేయండి. మీ బాడీలో టాక్సిన్స్ అన్ని అవుట్ అయిపోవాలి, ఇంకా స్వెట్ వచ్చే రకంగా మీరు ఎక్సర్సైజ్ చేయండి. ఫుల్గా ఏసీ ఆన్ చేసుకుని లేకపోతే ఫుల్ ఫ్యాన్ స్పీడ్లో మీరు చేయకండి. సో ఎందుకంటే స్వెట్ రూపంలో మనలో మనలో టాక్సిన్స్ అనేవన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ప్రీవియస్గా కొన్ని weight loss tips అనేవి నేను మీతో షేర్ చేశాను. And also fifteen days weight loss challenge అని చెప్పి ఒక వీడియో మీతో షేర్ చేశాను కదా, అందులో చాలా మంది ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని చెప్పి చేశారు. సో ఛాలెంజ్ చేశారనమాట. సో చాలా మంది weight loss అయ్యారు, కామెంట్స్ లో షేర్ చేస్తూ ఉన్నారు. సో నేను దాని మీద స్పెషల్ గా మరొక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. చేసిన కామెంట్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో అప్పుడు మీలో కొంచెం కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కరెక్ట్ గా ఫిఫ్టీన్ డేస్ అన్నాము, ఫిఫ్టీన్ డేస్ లో వాళ్ళు ఎంతెంత weight loss అయ్యారు, ఒక్కొక్కళ్ళు ఎంతెంత weight loss అయ్యారు అనే విషయం మనకి చాలా బాగా అర్థమవుతుంది. చాలా మంది weight loss అయ్యారు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఇంతమంది weight loss అయ్యారు, సో అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు, అంత మోటివేట్ అయ్యారు అని చెప్పి నాకు చాలా హ్యాపీనెస్గా అనిపించింది. రీసెంట్గా ప్రీవియస్ వీడియోలో నేను ఒక బుక్ గురించి షేర్ చేశాను, AtoZ Weight Loss Mantra అని చెప్పి. అదొక బుక్, దాంట్లో మనకి వెయిట్ లాస్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉన్నాయన్నమాట. అంటే డైట్ ఎలా చేయాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలాంటి డైట్ ప్లాన్ ఫాలో అవ్వాలి అని చెప్పి ఆ బుక్లో మనకి డీటెయిల్గా మెన్షన్ చేశారు. సో జస్ట్ అది నైంటీ నైన్ రూపీస్కి ఆ ఈ బుక్ అనేది మనకు వచ్చేస్తుంది. సో దాంట్లో ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది అని చెప్పి చాలా మంది బై చేశారు ఆ బుక్ని, అండ్ చాలా బాగుంది ఇన్ఫర్మేటివ్గా అని చెప్పి కామెంట్ చేశారు. సో సో కావాలి అంటే మీరు కూడా ఆ బుక్ని పర్చేస్ చేయొచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. సో జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి ఆ బుక్ మనకి అవైలబిలిటీలో ఉంది కాబట్టి సో ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు అనమాట. మనం weight loss అవ్వాలని ఫిక్స్ అయ్యాం కాబట్టి ఎలాంటి డౌట్స్ వచ్చినా ఆ బుక్లో మనకి క్లారిఫై అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ weight loss డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంకా ఈ డ్రింక్ తాగడం వల్ల ఒక weight loss మాత్రమే కాదు ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అవి మొత్తం కూడా తెలుసుకుందాం.
ఇవేంటో గుర్తుపట్టారా ఫ్రెండ్స్ మీరు? వీటిని సబ్జా గింజలు అని చెప్పి అంటారు. ఇంగ్లీష్లో అయితే బేసల్ సీడ్స్ అని అంటారు. సో ఇవి తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది అండ్ weight loss అవ్వడానికి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి అని చెప్పి మనందరికీ తెలుసు. ఈ సీడ్స్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా vitamins, minerals, calcium, phosphorus, magnesium, iron, vitamin A, B complex, K అనేవి ఇందులో చాలా రిచ్గా ఉంటాయి. ఇందులో కలిగి ఉండే ఈ పోషక విలువలన్నీ మన శరీరానికి, మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఓకే, ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ సీడ్స్ని యూజ్ చేసుకొని మనం ఎలా weight loss అవ్వాలి, ఎలా తీసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. సో weight loss అవ్వడానికి ఈ సీడ్స్ అనేవి ఎలా తీసుకోవాలి అంటే, ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. అందులో టూ స్పూన్స్ ఈ సబ్జా గింజల్ని తీసుకొని two to three times wash చేసుకోండి. దాని మీద ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. టూ టు త్రీ టైమ్స్ పాటు ఆ సబ్జా సీడ్స్ని వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేయండి. కొంచెం గోరువెచ్చని నీళ్లు యాడ్ చేసినట్లయితే అవి చాలా త్వరగా నాని జెల్లీ లాగా ఉబ్బుతాయన్నమాట. ఓకే, ఇలాగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఉంచండి. ఓకే, నేనైతే ట్వంటీ మినిట్స్ నానబెట్టిన తర్వాత చూడండి, ఇలాగా మనకి సబ్జా సీడ్స్ అనేవి డబుల్ అయిపోతాయి, ఇంకా ఒక జెల్లీ ఫామ్లో అవుతాయన్నమాట. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ సబ్జా సీడ్స్ తినడానికి. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. అందులో టూ స్పూన్స్ ఈ సబ్జా సీడ్స్ని యాడ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ సబ్జా సీడ్స్లో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. యాక్చువల్లీ ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఫిష్లో ఎక్కువ లభిస్తుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవడం వల్ల ఆర్థరైటిస్ ఇంకా హార్ట్కి సంబంధించిన సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. ఈ సబ్జా సీడ్స్ తీసుకోవడం వల్ల మనలో మెటబాలిజం అనేది బూస్ట్ అవుతుంది. తద్వారా మనలో ఫ్యాట్ బర్నింగ్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. ఆ పైన మనం weight loss అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట.
ఓకే, నెక్స్ట్ ఇందులో మనం యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి లెమన్. వన్ స్పూన్ లెమన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకో. సో ఈ లెమన్ కూడా మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. చాలా మంచి ఫ్యాట్ కటర్ అని చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇందులో యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి హనీ. వన్ స్పూన్ హనీని యాడ్ చేసుకోండి. హనీ అనేది మనలో ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, చాలా ఇన్స్టాంట్ ఎనర్జీని అందిస్తుంది మనకి. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని బాగా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ సీడ్స్కి కొంచెం తడి తగలగానే అవి ఉబ్బిపోతాయి కాబట్టి వీటి బరువు అనేది పదింతలు పెరిగిపోతుంది. అందుకే వీటిని మన ఆహారంలో భాగంగా తీసుకున్నట్లయితే చాలా త్వరగా కడుపు నిండిపోయిన భావన అనేది మనకు కలుగుతుంది. చాలా మందికి చాలా త్వరగా మాటి మాటికి ఆకలి వేస్తుంది కదా, అలాంటి వాళ్ళు ఇది ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల వాళ్ళలో ఆకలి తగ్గిపోతుంది, క్రేవింగ్స్ అనేవి తగ్గిపోతాయి. ఆకలి తక్కువగా వేయటంతో తక్కువగా తింటారు. సో బరువు తగ్గడానికి కూడా చాలా మంచి అవకాశం ఉంది. ఇంకా ఈ సబ్జా గింజలు తీసుకోవడం వల్ల మన బాడీలో టెంపరేచర్ని అదుపులో ఉంచుతుంది. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మన బాడీలో ఉన్న హీట్ని రెడ్యూస్ చేయడానికి ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇంకొక విషయం తెలుసా మీకు, ఈ సబ్జా సీడ్స్ శరీర లోపల భాగాన్ని మాత్రమే క్లీన్ చేయడం కాకుండా శరీరం బయట భాగాన్ని కూడా కాపాడడానికి ఇవి చాలా బాగా వర్క్ అవుతాయి. ఎలాగంటే ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు ఈ గింజల్ని బాగా పేస్ట్ లాగా చేసి ఆ దెబ్బల మీద ఉంచినట్లయితే చాలా ఈజీగా దెబ్బ అనేది తగ్గిపోతుంది. ఇంకా తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. అండ్ చాలా స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది. ఇంకా మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. ఇంకా శ్వాసకు సంబంధించిన బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఆ సమస్యలన్నీ తగ్గటం జరుగుతుంది. డ్రై స్కిన్తో బాధపడే వాళ్ళు ప్రతిరోజు ఈ వాటర్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఇంకా హై బీపీ ఉన్న వాళ్ళు ఈ వాటర్ తీసుకోవడం వల్ల బీపీ అనేది నార్మల్ స్టేజ్లో ఉంటుంది, నెమ్మదిగా అదుపులోకి వచ్చేస్తుంది అనమాట. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సబ్జా గింజలు తీసుకోవడం వల్ల. ఓకే, ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ నీటిని మనం తీసుకున్నట్లయితే చాలా ఈజీగా weight loss అవుతాము. అండ్ మనలో ఫ్యాట్ అనేది చాలా ఫాస్ట్గా బర్న్ అవుతుందన్నమాట. మెయిన్లీ ఈ వాటర్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి వండర్ఫుల్గా పనిచేస్తుంది. చాలామంది weight loss అవుతున్నారు కానీ బెల్లీ ప్లేస్లో ఉన్న ఫ్యాట్ మాత్రం బర్న్ అవ్వడం చాలా కష్టమవుతుంది అంటున్నారు కదా. సో ఈ వాటర్ తీసుకోవడం వల్ల బెల్లీ ఫ్యాట్ అనేది చాలా బాగా రెడ్యూస్ అయిపోతుంది. సో ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ వాటర్ని మీరు ప్రతిరోజు పరగడుపున ఒక గ్లాస్ తీసుకోండి. అలాగే నైట్ నిద్రపోయే ముందు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల ఇలాంటి మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అండ్ ఆల్సో weight loss అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. విత్ ఇన్ డేస్లోనే మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇంకా ఇది ఎండాకాలం కాబట్టి ఈ వాటర్ తీసుకోవడం వల్ల మీ బాడీలో టెంపరేచర్ అనేది కంట్రోల్గా ఉంటుంది. ఇంకా వేడి మొత్తం తగ్గిపోయి బాడీకి మంచి కూలింగ్ ఇస్తుంది అనమాట. అట్ the same time మీరు బరువు కూడా తగ్గుతారు. సో మనకి రెండు బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వాటర్ తీసుకోవడం వల్ల. మీరు ఈ వాటర్ తీసుకోవడం వల్ల స్పెషల్గా వేడి తగ్గించుకోవడానికి వేరే రకమైన జ్యూసెస్ కానీ వాటర్స్ కానీ తీసుకున్న తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా బరువు తగ్గడానికి వేరే రకమైన వాటర్ తీసుకోకుండా మీరు ఒక గ్లాస్ మార్నింగ్ అండ్ నైట్ ఇది తీసుకున్నట్లయితే ఇలాంటి వండర్ఫుల్ అండ్ అమేజింగ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. డెఫినెట్గా మీ ఫ్యాట్ అనేది బర్న్ అయిపోతుంది, చాలా ఈజీగా weight loss అయిపోతారు. అండ్ ఆల్సో బెల్లీ ఫ్యాట్ కూడా రెడ్యూస్ అయిపోతుంది. ఇంకా ఈ ఎండాకాలంలో మనకి ఎక్కువ వాటర్ తాగాలి అనిపిస్తూ ఉంటుంది, టంగ్ చాలా డ్రై అయిపోయిన ఫీల్తో ఉంటుంది. కాబట్టి ఈ వాటర్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం కూడా మనకి తగ్గిపోతుంది, చాలా మంచి మాయిశ్చరైజింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, దీంతో మనకి ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వాటర్ తాగడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకే, I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే డెఫినెట్గా లైక్ చేసి మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Thanks for watching this.